స్థానిక విఎస్ఆర్ మరియు ఎన్వీఆర్ కళాశాలలో శనివారం నాగిశెట్టి రాంబాబు మెమోరియల్ ట్రోఫీ క్రికెట్ పోటీలు ఘనంగా ప్రారంభించారు. స్వర్గీయ నాగిశెట్టి రాంబాబు కుమారులు నాగిశెట్టి సాయిచరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పోటీల్లో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి ముఖ్య అతిథిగా విచ్చేసి పోటీలు ప్రారంభించారు. కోచ్ మాలిక్ పర్యవేక్షణలో నిర్వహించిన హై పోటీల్లో పలు ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. అండర్ 14, అండర్ 19 విభాగాల్లో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. పోటీలో గెలిచిన వారికి ట్రోఫీతో పాటు బహుమతులు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగిశెట్టి సాయిచరణ్ మిత్ర బృందం, పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు.
మరి ఈరోజు స్థానిక విఎస్ఆర్ ఎన్విఆర్ కళాశాలలో Nagisetti Rambabu memorial south zone Andhra Pradesh, Tamil Nadu, Telangana tennis ball cricket championship మరి అద్భుతంగా గొప్పగా ప్రారంభమైంది. గత 2 సంవత్సరాలుగా కూడా మరి పోయిన సంవత్సరం ఆంధ్రప్రదేశ్ తమిళనాడు మధ్య గ్రేస్ బాల్ టోర్నమెంట్ని మరి నాగార్జున యూనివర్సిటీలో చేశాము. అంతకుముందు సంవత్సరం 2023లో మరి తాలూకాలో అంతర రాష్ట్ర జిల్లాల వారీగా నాగిశెట్టి రాంబాబు మెమోరియల్ ట్రోఫీని గ్రేస్ బాల్ టోర్నమెంట్ జరిగింది. మరి ఈసారి నూతనంగా మరి టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ సాయంతో మరి సెక్రటరీ గారు హరిగారి సాయంతో మరి తెలంగాణ నుంచి టీం రావడం, మరి అదేవిధంగా రాజేష్ గారు సెక్రటరీ గారి సాయంతో తమిళనాడు నుంచి టీం రావడం, మరి అదేవిధంగా ఇక్కడ tenali వివేక కాలేజీ సంబంధించి వివేక స్కూల్ సంబంధించిన పిల్లలు, మరి అకాడమీ యువ క్రికెట్ అకాడమీ సంబంధించిన పిల్లలు, వీళ్ళంతా ఇతర జిల్లాల నుంచి కూడా పిల్లలు రావడం, వాళ్ళంతా టీమ్స్గా ఫామ్ అయ్యి మరి విఎస్ఆర్ కాలేజీలో టోర్నమెంటు నిర్వహించడం, అందుకుగాను మరి అతని కుమారుడు నాగిశెట్టి సాయి చరణ్ మరి ఎంతగానో ఈ టోర్నమెంట్కి దోహదపడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా మా అకాడమీలో వన్ ఆఫ్ the member అవడం, సాయి చరణ్ మాకు తోడుగా ఉండడం చాలా ఆనందకరం. మరి ఇలాంటి టోర్నమెంట్స్ భవిష్యత్తులో ఇది 3వ సీజను, ఇంకా మరి ఎన్నాళ్ళు కొనసాగినా కూడా దీన్ని ఆపకుండా తప్పకుండా కొనసాగిస్తామని చెప్పి.
నాగిశెట్టి రాంబాబు మెమోరియల్ ట్రోఫీ మరి ఇవాళ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి దక్షిణ భారతదేశం తరపున తెలంగాణ మరియు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల మరి ఒక లైన్లో తీసుకొచ్చి దీనికి నాన్నగారి పేరు పెట్టి ట్రోఫీ కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఇవాళ స్టార్టింగ్ జరుపుకోవటం, మరి శని ఆదివారాల్లో ఇవాళ మ్యాచ్ జరగటం, దీనికి మరి పార్టిసిపేషన్ చేసి దీనికి సహాయ సహకారాలు అందించిన మాలిక్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
రాంబాబు గారు మెమోరియల్ కప్పు టోర్నమెంట్ ప్రారంభించడం మాకు సంతోషంగా ఉంది. అదే తెలంగాణ స్టేట్ నుంచి కావచ్చు, ఆంధ్ర నుంచి కావచ్చు, తమిళ స్టేట్ నుంచి కావచ్చు, tennis ball cricket association develop చేయాలనే ఉద్దేశంతో ఈ మెమోరియల్ కప్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అలానే మాకు సహకరించినందుకు మా తమ్ముడైన బట్టి మన మాలిక్ గారు కావచ్చు, మనకు సహకారం అందించిన మా బ్రదర్ సాయి చరణ్ గారు కావచ్చు, అందరికి కృతజ్ఞతలు తెలుపుతూ.
నా పేరు జ్యోతిక సహస్ర. నేను 9th class చదువుతున్నాను కేంద్రీయ విద్యాలయ స్కూల్లో. అండ్ నేను ఇది ఫస్ట్ టైం ఇక్కడ టెన్నిస్ బాల్ మ్యాచ్ ఆడటం. 1 ఇయర్గా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. యువ క్రికెట్ అకాడమీలో కోచింగ్ తీసుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ చాలా బాగుంది. తెలంగాణ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. tenali లో లోకల్గా ఉండే వాళ్ళు అందరూ సార్ ఛాన్స్ ఇచ్చారు వాళ్ళందరికీ. So I like it. Thank you.